హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో హెల్దీ టేస్టీ అయిన జొన్న దోశ రెసిపీని షేర్ చేసుకుంటున్నానండి. జొన్నలతో చేసే దోశలు తినడం హెల్త్కి చాలా మంచిది. మామూలు దోశ కన్నా ఈ జొన్నలతో చేసే దోశ టేస్ట్ చాలా బాగుంటుంది. మరి దోశల్ని చాలా ఈజీగా, టేస్టీగా, క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఈ దోశల కోసమైతే ఒక బౌల్ తీసుకొని ఏదైనా ఒక కప్పు కొలతతో 2 కప్పుల జొన్నల్ని వేసుకోండి. ఇక్కడ పచ్చ జొన్నలైనా తెల్ల జొన్నలైనా తీసుకోవచ్చు. నేను తెల్ల జొన్నల్ని తీసుకున్నానండి. వీటిని ఒక 2 సార్లు నీట్గా వాష్ చేసుకొని జొన్నలు మునిగేంత వరకు వాటర్ వేసుకొని 8 నుంచి 10 గంటలు బాగా నాననివ్వాలి. జొన్నలు ఎంత బాగా నానితే దోశ అంత బాగా వస్తుంది. మూత కవర్ చేసుకొని పక్కన పెట్టుకొని వేరొక బౌల్ తీసుకొని దాంట్లోకి ఏ కప్పుతో అయితే జొన్నలు తీసుకున్నామో సేమ్ కప్పుతో ఒక కప్పు మినప్పప్పు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, దాంట్లోకి 4 ఎండుమిరపకాయలను వేసుకుని వీటిని నీట్గా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. చక్కగా ఇవన్నీ బాగా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇవి మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఒక 4 నుంచి 6 గంటల వరకు పప్పును బాగా నాననివ్వాలి. ఇవి బాగా నానబెట్టుకున్న తర్వాత నేను ఒక 8 గంటల తర్వాత చూపిస్తున్నానండి మీకు. ఇక్కడ జొన్నలు పప్పు బాగా నానిపోయాయి కదా. ఇప్పుడు వీటిని నీట్గా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకుని మిక్సీ చేసే ముందు ఒక పావు కప్పు దొడ్డు అటుకుల్ని తీసుకొని నీట్గా వాష్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసి పక్కన పెట్టుకోండి. మీ దగ్గర దొడ్డు అటుకులు లేకపోతే సన్న అటుకులైనా వాడుకోవచ్చు. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ముందుగా అయితే జొన్నల్ని మిక్సీ చేసుకోండి. మనకు జొన్నలు అనేది ఫైన్గా మిక్సీ అవ్వాలండి, లేకపోతే డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి. దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ దోశ బ్యాటర్కి తగ్గట్టుగానే ఫైన్ పేస్ట్లా మిక్సీ చేసుకోవాలి. ఇలా ఫైన్గా మిక్సీ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా మిక్సీ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లోకి ముందుగా నానబెట్టిన అటుకుల్ని వాటర్తో సహా వేసుకోండి. అలాగే నానబెట్టి పక్కన పెట్టుకున్న పప్పుని, ఎండుమిరపకాయలని కూడా మెంతులతో సహా దీంట్లోకి వేసుకొని దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ దోశ బ్యాటర్కి ఏ విధంగా రెడీ చేసుకుంటామో ఆ విధంగా ఫైన్గా మిక్సీ చేసుకోండి. మరీ పల్చగా కాకుండా ఇలా కొంచెం గట్టిగా మిక్సీ చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకున్న మిశ్రమాన్ని ముందుగా మనం జొన్న పిండి వేసాం కదండి, అదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మిగిలిన జొన్నలు పప్పు అంతా మిక్సీ చేసుకొని బౌల్లో వేసుకొని ఒకసారి బాగా అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుసుకున్న తర్వాత దీన్ని మనం మూత కవర్ చేసుకొని ఒక 6 నుంచి 8 గంటలు ఫర్మెంట్ చేసుకోవాలి. ఇలా ఫర్మెంట్ చేసుకున్న ఫుడ్ తినడం వల్ల హెల్త్కి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఒక 6 గంటల తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను మీకు. పిండి అనేది చక్కగా పులిసింది కదా, చూడండి బాగా పొంగింది కూడా, బాగా ఫర్మెంట్ అయిపోయింది. ఇలా బాగా ఫర్మెంట్ అవుతే దోశలు అనేది చక్కగా వస్తాయండి. పిండినంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు దోశలకు ఏ క్వాంటిటీలో సరిపోతుందో దాన్ని వేరొక బౌల్లోకి తీసుకొని పిండిని, మిగిలిన పిండిని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇలా సెపరేట్ చేసుకున్న పిండిలోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, దాంట్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోండి. మీరు ఒకవేళ గట్టిగా ఉన్నట్టయితే దీంతో ఇడ్లీలు, పునుగులు కూడా వేసుకోవచ్చండి. ఇలా మంచిగా దోశ బ్యాటర్లా కన్సిస్టెన్సీ వచ్చాక పెన్నం పెట్టుకొని పెన్నం బాగా హీట్ ఎక్కిన తర్వాత, మీకు పల్చగా కావాలంటే ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత పల్చగా చేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు సిమ్లో పెట్టుకొని కాల్చుకోండి. మెత్తగా కావాలంటే నార్మల్గా కాల్చుకోవచ్చు. దీన్ని పల్చగా స్ప్రెడ్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకున్నాక దోశని రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని కొద్దిగా క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకోండి. ఇలా కాల్చుకొని మనం వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో యమ్మీ టేస్టీ అయిన జొన్న దోశ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, జొన్న దోశ ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది కదా. దీన్ని ఏ చట్నీతో సర్వ్ చేసుకున్న టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇలా జొన్నలతో చేసిన ఐటమ్స్ తినడం వల్ల హెల్త్ వైజ్ చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మామూలు దోశ కన్నా ఈ దోశ టేస్ట్ సూపర్గా ఉంటుంది. మరెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఏ విధంగా కుదిరిందో మీ ఎక్స్పీరియన్స్ నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my videos.